చావా బతుక అనేది మాత్రం వాళ్ళు మాకు ఏ న్యాయం జరగకపోతే అది మాత్రం మేము అక్కడ కూర్చుంటాం, చావడానికైనా సిద్ధమే. నా కూతురికి న్యాయం జరగకపోతే
తొందరపడకండి.
అది మాకు బాధ అలాగ ఉందండి.
ప్రస్తుతం మనము యాజ్ పర్ the law ఏముందో అవన్నీ ఒకసారి మేము కేసు పెట్టామండి, మీకు ఎఫ్ఐఆర్ ఫార్వర్డ్ చేస్తాం.
వాళ్ళు అలా ఇప్పుడు ప్రభుత్వం ఇంత జరిగింది, ఇంత జరిగింది, ఎవరైనా ఒక్కరు అసలు.
దాన్ని మనము.
చెందిన యువతి మొన్న చైతన్యపురిలో తాను ఆత్మహత్య చేసుకోవడం, చైతన్యపురి దిల్సుఖ్ నగర్ సో ఆత్మహత్య చేసుకోవడం వార్త విని వాళ్ళ కుటుంబాన్ని ఈరోజు ఆలుబాక గ్రామానికి వచ్చి పరామర్శించుదామని వచ్చాను. ఒక జిల్లా పార్టీ బీఆర్ఎస్ పార్టీ జిల్లా పార్టీ అధ్యక్షునిగా వాళ్ళ కుటుంబాన్ని ఓదార్స్తామని మా గ్రామ కమిటీ మన మండల్ ప్రెసిడెంట్ గారు మా నాయకుడు నరసింహమూర్తి గారితో వచ్చి కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. దాంట్లో మనకు తెలిసిన కొన్ని ఘోరమైన సత్యాలు తెలుసుకొని చాలా బాధాకరమైన సంఘటనలు మనము వినడం జరిగింది. వారు ఏదైతే తల్లిదండ్రులు ఏదైతే వాళ్ళ కూతురు అనుభవించి ఆత్మహత్య చేసుకోవడానికి కారకులైన ఎవరైతే వాళ్ళ తల్లి పోలీస్ శాఖ కమిషనర్ గారు ఈ కేసుని టేకప్ చేసి వాళ్ళు నిజాలను తేల్చి అక్కడున్న వీడియో ఫుటేజెస్తో సహా కాల్ డేటా ఇవన్నీ కూడా పరిశీలించి ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని తప్పకుండా శిక్ష పడేటట్టు చేయాలని చెప్పి కోరుతున్నాము. మేము కూడా ఇప్పుడే ఎంపీ గారు మాట్లాడారు, కవిత గారు, మాలోత్ కవిత గారు, వారు కూడా అవసరమైతే కమిషనర్ గారి దగ్గరికి, డీజీపీ గారి దగ్గరికి వెళ్ళి ఈ ఇష్యూని రిప్రజెంట్ చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మా తల్లిదండ్రులకు మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఎవరికి జరగద్దని.